ఇప్పుడు వరకు ఇటువంటి జోనర్ రాలేదు. మరి ప్రభాస్కి ఇది ఒక పరీక్ష అని చెప్పుకోవచ్చు.
ఎందుకు రాలేదు? చాలా వచ్చింది.
అంటే హారర్ లో తీయలేదు కదా, హారర్ ఈ రెండు మిక్స్
అదే అంటే ప్రభాస్ అన్నతోటి ఇట్లా కామెడీ హారర్ రాలేదు. చాలా మంది తీసిన గతంలో ఎన్నో చూసినాం. సో కామెడీ ఉన్నది, అలాగే హర్రర్ మూవీ అట్లా ఉన్నది. సో ఇది గిట్ట చూద్దాం, కొత్తగా ఉంది, కొత్త రకంగా. సో టీజర్ లో చూస్తే మరి సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకున్నాను నేను. సో బాహుబలి మించి కంటే ఎక్కువ ఉంది అనుకుంటున్నా నేను.
అంటే ఈ సినిమాకి దాదాపు 400 కోట్లకు పైగా బడ్జెట్ పెట్టారు అని చెప్పి ఒక ఆల్రెడీ బయట ఒక న్యూస్ అయితే తిరుగుతుంది. ఖచ్చితంగా 400 కోట్లకు మించిన సినిమాలు అనిపిస్తుంది.
నాకైతే అనిపించింది. సో ఏదైతే వాళ్ళు పెట్టిండ్రో ఆ షార్ట్స్ కానీ, నిజంగా ఆయన డైలాగ్లు, సో కొత్త కొత్త వాళ్ళు, మళ్ళా మన ఏసు గిస్సు దేవుని నుంచి వాళ్ళు కొత్త వాళ్ళని పెట్టిండు. సో రావచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే మరి ఒక లాంగ్వేజ్ కాదు కదా, అన్ని లాంగ్వేజ్ లో రిలీజ్ చేస్తుంది కాబట్టి రావచ్చు.
ఫస్ట్ డే కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు మీరు అన్నారు కదా 400 కోట్లు అంటే 500 కోట్లు కొట్టచ్చు.
ఫస్ట్ డే 500 కోట్ల కలెక్షన్ అంటే పుష్ప 2 రికార్డు కొల్లగొట్టేసింది.
అవును, మళ్ళీ కుళ్ళ కొడతారు. ప్రభాస్ అన్న అక్కడ ఎవరు అనుకుంటున్నావు? ప్రభాస్ అన్న అంటే ప్రపంచ స్థాయిలో గుర్తుపడతాయి. సో that is power అంటే ప్రభాస్ అన్న.
మరి ప్రభాస్ పక్కన ముగ్గురు హీరోయిన్లు చేస్తున్నారు. ముగ్గురు హీరోయిన్లు కూడా ప్రభాస్ పక్కన ఇదే ఫస్ట్ టైం. ఒకరు నిధి అగర్వాల్ మెయిన్, తర్వాత మాళవిక మోహన్, వీళ్ళిద్దరు
వాళ్ళ అదృష్టం అన్న నిజంగా కలిసి వచ్చింది. ప్రభాస్ అన్నతో యాక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో కర్ణించి
చాలా బాగుందండి నిజంగా. అసలు పీక్స్ వెళ్ళిపోయింది ఎక్కడికో. అసలు ఆ హర్రర్ కాన్సెప్ట్, ఆ విజువల్స్, కామెడీ టైమింగ్, ఏంటి స్టోరీ, అసలు మనకేం స్టోరీ రివీల్ చేయలేదు. కానీ ప్రభాస్ గారిని అయితే మాత్రం కొత్తగా చూపిస్తున్నారు. చాలా గ్లామర్ గా ఉందండి అసలు ఆ టీజర్. అసలు మన ప్రభాస్ గారి లుక్స్ కూడా అన్ని సినిమాల కన్నా ఈ సినిమాలో మామూలుగా లేదు. అసలే డార్లింగ్స్ ఎక్కువ ఉన్నారు ఆయనకి. కాలేజ్ స్టూడెంట్లు, అమ్మాయిలు, ఆంటీలు, ముసలోళ్ళు, రేపో మాపో చచ్చిపోయేది కూడా ప్రభాస్ గారు లవరే. అలాంటిది ఇప్పుడు ఈ సినిమాలో చూశాక నాకు తెలిసి దిండి కింద ప్రభాస్ గారి ఫోటో పెట్టుకుంటారేమో నిజంగా, అంత భయంకరంగా ఉన్న విజువల్స్. అసలు చాలా బాగుందండి. ప్రభాస్ గారు అంటే ఫ్యాన్స్ కోసం ఎంత కష్టపడుతున్నారో మనకి ప్రతి ఫంక్షన్ లోనూ ప్రతి డైరెక్టర్ చెప్పేదే, కానీ మనకి తెలుస్తుంది. ఈ సలార్లు గుద్దితే 100 మంది ఎగిరిపోవడాలు, 1000 మంది అలా వెళ్ళిపోవడాలు, ఒక్క లుక్ తో సినిమాని అసలు అలా టర్నింగ్ పాయింట్ చేసేస్తారు ఆయన. ఆ లుక్ కోసం ఆడియన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ సలార్ గాని కల్కి గాని ఎన్ని సినిమాలు ఒక ఎత్తు అయితే, ఈ కామెడీ జోనర్ లో అంటే కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ లో మారుతి గారు ఇద్దరు హీరోయిన్లు కాదు ముగ్గురిని పెట్టి నాకు ఒక లవ్ సాంగ్ కావాలని చెప్పి కోరి ఏరి కోరి అనమాట సాంగ్స్ అవి చేయించుకున్నారు. కానీ ఒకటేంటంటే
టీజర్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది బ్రో. ఇన్నాళ్ళు వెయిటింగ్ కి మంచి టీజర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో టీజర్ లో విఎఫ్ఎక్స్ వర్క్ కూడా చాలా బాగా చేశారు మూవీలో.
నెక్స్ట్.
సో మరి విఎఫ్ఎక్స్ ఎక్కువ అయిపోయినాయని చెప్తున్నారు. అంటే ఇలా సినిమా మొత్తం ఇదే విఎఫ్ఎక్స్ మీద నడిస్తే కొంచెం కష్టం అంటారా, మీరేమంటారు?
బాగుంది బ్రో. విఎఫ్ఎక్స్ లేనప్పుడు లేదంటారు, ఉన్నప్పుడు ఎక్కువ అయిపోయింది అంటారు, అంతా మీ ఇష్టమేనా? హర్రర్ మూవీ విఎఫ్ఎక్స్ తోనే పని కదా, లేకపోతే నిజంగా మనుషుల్ని దెయ్యాల్లా చూపిస్తుంది. ఏమైనా 90s లో తీస్తున్నా మూవీ.
అంటే కేబుల్ బ్రిడ్జ్ కూడా విఎఫ్ఎక్స్ లో పెట్టేశారు కదా, సో దాని గురించి.
మరి ప్రభాస్ లాంటి స్టార్ దగ్గర పెడితే ట్రాఫిక్ సిగ్నల్స్ అనేది తోలు తీరిపోతుంది కదా బ్రో. మరి ఇంకా అదే చేయాలి.
అందుకే
ఇప్పుడు స్టార్టింగ్ లా మారుతి అండ్ ప్రభాస్ కాంబినేషన్ అన్నప్పుడు కూడా కొంతమంది డిసప్పాయింట్ అయ్యారు, అరే ఇక్కడ మారుతి ఏంటి అక్కడ ప్రభాస్ ఏంటి అని. సో మరి ఇప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లా అనిపిస్తుంది?
చెప్పలేం కదా బ్రో ఏ కొండలో ఏముంటదో. సో మారుతి ఎన్నాళ్ళు తీసింది వేరు, ఇప్పుడు ప్రభాస్ అనగానే కొల్లు దగ్గర పెట్టి తీస్తాడు. చిన్న సినిమా చిన్న బడ్జెట్ లో ప్లాన్ చేసుకుంటాడు. అప్పుడు స్కోప్ ఎక్కువ ఉన్నప్పుడు దాని థింకింగ్ లెవెల్ మారుద్ది. సో బడ్జెట్ బట్టి ఆయన థింకింగ్ ఐడియా మారుద్ది అంతే.
అంటే ప్రభాస్ లుక్స్ ని కూడా కొంతమంది ట్రోల్ చేశారు, మరి అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు ఈ రోజు ఆయన లుక్స్ బట్టి?
బ్రో సాహోకి ఇప్పుడున్న లుక్స్ కి కంపేర్ చేసుకుంటే బెటర్ గానే ఉన్నాయి కదా. సో లాస్ట్ మనకి కొన్ని డైలాగ్స్ చూస్తే బుజ్జిగాడు గుర్తొచ్చింది.
వింటేజ్ ప్రభాస్ గారు అంటున్నారు.
సో ప్రభాస్ బాగానే చెప్పాడు.
సో బ్రో మరి ప్రభాస్ గారిని అందరు ఆడియన్స్ అందరూ ఒక మాస్ హీరోగా యాక్సెప్ట్ చేసేసారు. కల్కి, మన సలార్ ఈ మూవీస్ చూసి బాహుబలితో కూడా చాలా మాస్ హీరో అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు వింటేజ్ లుక్, ఒక లవర్ బాయ్ గా ఒక కమెడియన్ కామెడీ సీన్స్ యాక్సెప్ట్ చేస్తారంట.
బ్రో ప్రభాస్ ఫ్యాన్స్ వచ్చింది ఒక బుజ్జిగాడు, ఒక డార్లింగ్, ఒక మిస్టర్ పర్ఫెక్ట్. సో ఆ ఫ్యాన్స్ వచ్చి బాహుబలిలో పెరిగారు అంతే. మన మాక్సిమం వింటేజ్, మాక్సిమం అందరు కోరుకున్నది ఏంటి, వింటేజ్ మహేష్ బాబుని, వింటేజ్ పవన్ కళ్యాణ్, మన వింటేజ్ ప్రభాస్ ని. సో మనం కోరుకున్నది మనకు కావాలి. ప్రభాస్ తీసింది పాన్ ఇండియా కోసం కాదు, ఫస్ట్ మన తెలుగు వాళ్ళ కోసం మూవీ ఒప్పుకున్నాడు. అది మనం ముందు యాక్సెప్ట్ చేయాలి.
ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఒక కామెడీ రోల్ లో కనిపించారు ప్రభాస్ గారు. ఇందులో కామెడీ హారర్ అన్ని ఉంటాయి అంటున్నారు, మరి ఎట్లా అనిపిస్తుంది టీజర్ లో చూసినంత సేపు?
ఇప్పుడున్న జనరేషన్ కి ప్రభాస్ కామెడీ అంటే ఐడియా లేదు. సో వాళ్ళందరికీ ఇప్పుడు ప్రభాస్ కామెడీ చాలా ఫ్రెష్ గా అనిపిస్తుంది. సో ఇలాంటి జానర్ తో ప్రభాస్ ఇంక 2-3 సినిమాలు తీసే ఛాన్స్ ఉంటది.
నా ఒపీనియన్ ఏం లేదు, ఆడియన్స్ కి ఎలాంటి టీజర్ కావాలో అది కరెక్ట్ గా కట్ చేసి ఇచ్చారు. ఎందుకంటే ప్రభాస్ గారు అంటే మనకి ఒక మాస్ హీరో, మనం ఒక రేంజ్ లో ఊహించుకుంటాం. అంటే ఎంత అంటే సినిమా సినిమాకి డెవలప్మెంట్ పెరిగిపోతుంది అనమాట. అంటే కల్కి కానీ సలార్ కానీ అసలు ఛత్రపతి నుంచి మొదలు పెట్టుకుంటే ఆయన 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 నడిచినా ఆయన ఒక లుక్ ఇచ్చినా కూడా ఆడియన్స్ ఒక రకంగా ఊహించుకుంటారు అనమాట, ఇది కావాలి అని. ఒక మాస్ హీరో కావాల్సింది. అలాంటిది ఇప్పుడు వచ్చే సినిమాలు ఆల్రెడీ ఇప్పుడు నిన్న వచ్చిన ట్రైలర్ ఒకటి వచ్చింది మనకి, కన్నప్ప వచ్చింది. ఓకే, అది ఒక దేవుడి క్యారెక్టర్, శివుడి క్యారెక్టర్ అయినా కూడా ఇష్టపడతారు. ఎందుకంటే ఆది పురుషులు చూసాము ఆయన క్యారెక్టర్. ఇప్పుడు మారుతి గారి డైరెక్షన్ లో వస్తున్న ఈ రాజాసాబు ఒక comedy and horror clear cut గా మనకు అర్థమైపోతుంది. కానీ ఆ ప్రభాస్ గారిని పెట్టి అలా తీయాలి అంటే అది కట్స్ ఉండాలి. ఎందుకంటే ఆడియన్స్ ఒప్పుకోవాలి. ఇక్కడ ఎవడో ప్రొడ్యూసరో లేకపోతే ఎవరో ఒప్పుకోవడం కదా, ఆడియన్స్ డిసైడ్ చేస్తేనే ప్రభాస్ గారు చేస్తారు అనమాట.
ప్రభాస్ గారికి కామెడీ సెట్ అవ్వలేదు అని చెప్పి కొంతమంది అంటున్నారు, మీరేమంటారు? అసలు కరెక్ట్ గా ఎలా మ్యాచ్ అయింది?
అంటే యాక్చువల్గా తాత వైర్ కట్ చేశాడేమోరా అని అన్నంత వరకే మనం డిసైడ్ చేసుకోకూడదు. మీరు అక్కడ చాలా ఉన్నాయి. మీకు ఒక 100 మంది, ఒక 150 మంది ఒక రౌండ్ సర్కిల్ ఇలా డివైడ్ అయిపోతుంటారు. విఎఫ్ఎక్స్ లా స్లో మోషన్ వెళ్తూ ఉంటది, అది ఒక ఫైట్ సీన్. అలాగే కూర్చుని ఒక ఫైట్ సీన్ ఉంటది, ముగ్గురు హీరోయిన్లు, ఒక మంచి లవ్ స్టోరీ అండ్ ఒక మిక్సింగ్ మొత్తం ఉంది ఇందులో. కానీ దాచిపెట్టారు. ఇది ఓన్లీ టీజర్, కానీ ట్రైలర్ లాగా ఉంది చెప్పాలంటే. ఇంకా ట్రైలర్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి.
అంటే మారుతి డైరెక్షన్ లో ఈ రేంజ్ ఫిలిం అనేది హారర్ ప్లస్ కామెడీ రొమాన్స్ ఇన్ని మిక్స్ అయ్యి ఇంత భారీ బడ్జెట్ చిత్రం రాలేదు. మరి ఖచ్చితంగా ఎటువంటి సక్సెస్ చూపిస్తుంది అంటారు?
నాకు తెలిసి ఒక ఫ్యామిలీ సక్సెస్ కొడుతుందండి ఈ cinema. Only boys fans girls వెళ్ళరు, ఫ్యామిలీ అయితే మాత్రం కంపల్సరీగా వెళ్తారు. ఎందుకంటే క్లియర్ కట్ గా నాకు అర్థమైపోయింది ఈ సినిమా. ఇంకా థియేటర్లు అయితే హౌస్ఫుల్ అయిపోతాయి. ఎందుకంటే మారుతి గారి డైరెక్షన్ లో వచ్చే సినిమా ప్రతిదీ కూడా బాగా వర్కౌట్ అయినాయి. కామెడీ కానీ లేదంటే కథలోంచి వెళ్తుంది కామెడీ, ఏదో ఓన్లీ కామెడీ పెట్టాడు. సో ఇందులో ప్రభాస్ గారు అంత పెద్ద స్టార్ పెట్టి తీస్తున్నాడంటే ఎలా ఒప్పుకుంటారు? సో చాలా రీసెర్చ్ చేసి చాలా కథలు ఉంటాయి కదా, సో అన్ని చేసి 500 కోట్ల బడ్జెట్ ఓన్లీ విఎఫ్ఎక్సే కాదు. సో ఒక మంచి అద్భుతం అయితే చూపించబోతున్నాడు. ఎందుకంటే ప్రతి ఫ్రేమ్ బాగుంది.
విఎఫ్ఎక్స్ కి బీజిఎం కి కరెక్ట్ గా మ్యాచ్ అయిందంటారా? Scene to scene, frame to frame
A music director అయినా నేను కొంచెం డౌట్ గా చెప్తాను, కానీ తమన్ అయితే మాత్రం ఇంకా ఆయన కొట్టేస్తాడండి గట్టిగా. అందులో ప్రభాస్ గారికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ నెక్స్ట్ లెవెల్ ఇచ్చేస్తాడు. ఈ మధ్యన ప్రభాస్ గారికి తమన్ గారికి లేదు, అసలు ఈ మధ్యకాలంలో సినిమాలు లేవు, తమన్ కాంబినేషన్ పడలే.
combination పడలేదంటారా?
కానీ ఇప్పుడు వచ్చేది అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఈ సినిమా చూసి ప్రతి ఓడు భయపడతాడు, భయపడేవాడు కూడా ప్రభాస్ గారి ఫోటో దిండు దగ్గర పెట్టి పడుకోండి అంతే.
ఒక్క మాటలో రాజాసాబ్ ట్రైలర్ గురించి ఏం చెప్తారు?
చాలా బాగుందని చెప్తా, చాలా నీట్ గా ఉంది, మంచిగా విజువల్ పరంగా చాలా క్వాలిటీ ఉంది. మీరు మారుతి గారు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా కాదు, సినిమాలో ప్రతి ఫ్రేమ్ క్వాలిటీ ఎతకండి. నేను క్వాలిటీ కోసం ఎదురు చూస్తున్నా. అంటే నేను బ్యానర్ మీద బొమ్మలు గీసుకుని బ్యానర్లు కట్టిన నేను హాలీవుడ్ బాలీవుడ్ రేంజ్ విఎఫ్ఎస్కి వెళ్ళిపోయానంటే మీరు ఆలోచించండి ఎంత క్వాలిటీ ఎతుకుతున్నాను అని. సో ఆ క్వాలిటీ ప్రభాస్ గారిని మనం నెక్స్ట్ లెవెల్లో చూస్తాం. మీరు చూడండి ప్రభాస్ గారు ఎంత గ్లామర్ గా ఉన్నారో, టీజర్ కట్ కూడా అంత గ్లామర్ గా ఉంది.
నమస్కారం అండి.
రాజాసాబ్ టీజర్ ఎలా ఉంది?
సూపర్ ఉంది. సో చాలా ఫంటాస్టిక్ అనిపించింది. ఫస్ట్ టైం అన్నట్టు ఒక భయంకరమైన మూవీని కామెడీగా చూపించబోతున్నారు అని చెప్పేసి.
అంటే ప్రభాస్ గారిని చాలా రోజులు మనం అప్పట్లో బుజ్జిగాడి సినిమాలో చూసాం. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత ఎట్లా అనిపించింది మీకు ఆ డైలాగ్స్ కానీ ఆయన?
నాకు బుజ్జిగాడు కాదు, సాహో మూవీ గుర్తుకొచ్చింది. సాహో మూవీలో విలన్స్ వచ్చేసి గన్స్ తోటి కాల్స్తారు చూడండి, హీరోయిన్ అడుగుతుంది వీళ్ళు అని చెప్పేసి, నా డై హార్ట్ ఫ్యాన్స్ అని చెప్పేసి అనేటాడు. సేమ్ అలానే ముసలోడు వైర్ కట్ చేసే తొక్కే కొరికేసాడేమో అని చెప్పేసి డైలాగ్ ఉంది. అక్కడ సేమ్ అదే సీన్ కనిపించింది నాకు. అంటే ఒక సాహో అయితే మనకు క్లియర్ కనిపిస్తుంది ఇక్కడ. అక్కడ కామెడీ అనేది మిస్ అయింది. ఈ మూవీలో కామెడీ మాత్రం ఎంటర్టైన్మెంట్ ఫుల్ చేయబోతుంది అన్నట్టు.
అన్న, ఇప్పటి వరకు మనము బాహుబలి కావచ్చు, లేకపోతే రాధేశ్యామ్, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు చూసాం. ప్రభాస్ గారు ఏది చూసినా కూడా కొత్తదాన్ని ఎంచుకుంటున్నారు. మరి ఆయన స్క్రిప్ట్ ఎంచుకునే దాన్ని బట్టి ఏం చెప్తారు?
సూపర్ అండి. ఇప్పుడు కూడా నాకు తెలిసి అయితే మొత్తం కామెడీ మీద ప్లస్ సస్పెన్స్ థ్రిల్లర్ మీద వస్తుంది ఈ మూవీ. అంటే ఇప్పుడు ఇంతకుముందుకు ఏదైతే రామాయణం లాంటి మూవీ చేశారో అది ఒక డిఫరెంట్ స్టోరీ. ఇప్పుడు వచ్చేసి సస్పెన్స్ కమ్ కామెడీ అన్నట్టు. దీంట్లో మన డార్లింగ్ కూడా భయపెట్టే అమ్మాయిలు ఉన్నారు అని చెప్పేసి ఒక కోణం కనిపిస్తుంది. అంటే భయపడడం అంటే భయపడడం కాదు, డార్లింగ్ భయపడేది ఏమి ఉండదు. కాకపోతే ఆ యాక్టింగ్ చూసి అంటే అమ్మాయి.